బీడు భూముల వానవుతాడు, దొంగ దొరల భరతం పడతాడు. Welcome to our news today Telangana Karimnagar న్యూస్కి స్వాగతం. డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ సిరాజ్ భాయ్ మనతో ఉన్నారు. వారితో కాసేపు మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
అన్న, మొన్న ఆరు తారీఖు ప్రజాపాలన దరఖాస్తులు కంప్లీట్ అయినాయి.
అవును,
వీటి గురించి ప్రజలకు ఒక డౌట్లు అయితే ఉన్నాయి. ఏంది, ఏం చేయబోతుంది ప్రభుత్వం, ఎట్లా ఉండబోతుంది ముందు ముందు, వీటి గురించి మా ప్రేక్షకులకు మీ ద్వారా.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందే చెప్పిందండి, ఎన్నికలు జరిగిన వంద రోజుల లోపల ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభయహస్తం పేరు మీద ఆరు రకాల గ్యారంటీ స్కీమ్లు అయితే ఏదైతే అనౌన్స్ చేశామో దాన్ని మొదటి దశలోనే ఒక రెండు రకాల స్కీమ్లను ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. తద్వారా ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన ఒక మంచి వాతావరణం ఏర్పడిన తరుణంలో ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇంకో ముందడుగు వేసి వాళ్ళను తీసుకొచ్చి ప్రజలను మళ్ళీ ప్రభుత్వంలో ఇన్వాల్వ్మెంట్ చేసే ఆలోచనలో భాగంగా ప్రజల వద్దకే ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని తీసుకొని ఈ గ్యారంటీ స్కీమ్లు ఏదైతే ఉందో విలేజ్లలో, వార్డ్స్లలో, జిల్లా స్థాయిలలో క్యాంప్స్ పెట్టేసి వాళ్ళ నుంచి నేరుగా దరఖాస్తు తీసుకొని, ఎందుకంటే గడిచిన పది సంవత్సరాల రకమైన ఇబ్బందులు ఉన్నాయండి.
చాలా నుంచి
ఒక ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంది ప్రభుత్వం నుంచి. అందుకే ప్రజలకు ఏమేమి అవసరం ఉంది, ఏం నీడ్ఫుల్ ఉంది, దాని ద్వారా మనం ఏం చేయగలుగుతాం అనే ఆలోచన విధానంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమం చేపడుతుంది.
ఇప్పుడు ముందు ముందు ఎంపీ ఎలక్షన్లు రాబోతున్నాయి. మరి ఇట్లా ఏమన్నా సమయం గడిపి ఎంపీ ఎలక్షన్ల కోడ్ వచ్చే అవకాశాలు ఉండి ఏమన్నా పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా అనేది భయం అయితే ఉంది ప్రజల్లో.
రాష్ట్ర ప్రభుత్వం గారు, మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రభుత్వం ఏర్పడిన రోడ్డు నుంచి వంద రోజుల లోపు ఏదైతే ఆరు రకాల గ్యారంటీ స్కీమ్లకు సంబంధించి అప్లికేషన్స్ ఏదైతే రిసీవ్డ్ అయిపోయాయి ఇప్పుడు దాన్ని ఏడో తారీఖు నుంచి నిన్ననే మా ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన హైదరాబాద్లో మీటింగ్ జరిగింది. దానికి గాను ఒక సబ్ కమిటీ వేశారు మంత్రులతోటి. డిప్యూటీ సీఎం గారు దానికి చైర్మన్గా ఒక ఇద్దరు మంత్రులను, సీనియర్ మంత్రులను శ్రీధర్ బాబు గారిని అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని దాంట్లో సభ్యులుగా చేర్చి ఏదైతే ఈ డాటా వచ్చిందో ట్రాన్స్పరెంట్, ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టుగా అడ్డగోలుగా మూడు రోజులలో టైం ఇచ్చి ఇవాళే దరఖాస్తు పెట్టుకోవాలి రేపు విధానం కాదండి.
ఇక ఏదో ఉండదనే
ట్రాన్స్పరెంట్గా వచ్చిన పేపరు ఆ పేపర్ను కంప్యూటరీకరణ చేసి దాని ద్వారా ప్రజలకు ఏదైతే అవసరం ఉంది, వాళ్ళు పెట్టుకుంది ఏంటి, మనం ఇవ్వవలసింది ఏంది, మన వర్ణూరు ఏంది అనే దాని మీద ఒక ముప్పై వేల కంప్యూటర్ ఆపరేటర్లను పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఈ రకమైన డాటా ఎంట్రీ వర్క్స్ నడుస్తుంది. ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అంటే ఇంకో టూ మంత్స్ ఉంది. ఈ ప్రాసెస్లో ఒక భాగం ఇది. దాన్ని ఇప్పుడే మనం చెప్పలేము కదండి, కోడ్ వస్తే ఈ స్కీమ్ ఆగుతుందా, ఇది అది టెక్నికల్ వర్డ్స్ అది. అందుకే ప్రజలకు ఒకటే గమనించాలి, ప్రభుత్వం ఏం చేస్తుంది, గడిచిన ప్రభుత్వాలు ఏం చేసినాయి, దీని మీద ఆలోచన చేసుకుంటే సరిపోద్ది మా ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. ఇప్పుడైతే ప్రజలు చెప్పలేదు కదండి, రెండు రకాల ఉచిత ప్రయాణం గురించి చెప్పలేదు, ఇంకొకటి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పలేదు. అది ఏదైతే మేము చెప్పామో దాన్ని కట్టుబడి ఉన్నాం ఇప్పుడు కూడా.
ఇప్పుడు ఏదైతే డాటా రిసీవ్ చేసుకుంది గవర్నమెంట్, ఇందులో ఏదైనా ఏరివేత ప్రక్రియ అంటే ఇందులో ఇప్పుడు ప్రస్తుతం ఎనభై లక్షలకు పైచిలకు రేషన్ కార్డులు ఉన్నాయి.
ఇందులో
ఇందులో దాదాపు ఎట్లా ఎన్ని రేషన్ కార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయి? రేషన్ కార్డులు ఇచ్చే వాటిలలో ఎలాంటి నిబంధనలు ఉన్నాయి? అంటే వాళ్ళకు ఆస్తిపాస్తులు పరిగణిస్తారా, లేదా వాళ్ళకు ఏమైనా ట్యాక్సులు కడుతున్నారని పరిగణిస్తారా, లేదా ఎలాంటి విషయాలు పరిగణలోకి తీసుకుంటారు?
రేషన్ కార్డు విషయం వచ్చేసి ఒకటేనండి, క్లుప్తంగా ప్రజలకు కూడా తెలియాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం నేషనల్ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో లోబడి రాష్ట్ర ప్రభుత్వాలు దానికి ఒక స్లాబ్ కేటాయి రకాల రేషన్ కార్డులకు ఈ క్రైటీరియా ఉంటుంది.
ఇన్ని
దాని ద్వారా వేరే రాష్ట్రాల్లో ఎలాగైతే ఉందో ఈ రాష్ట్రంలో కూడా IT players కానివ్వండి ఇట్లాంటి కానీ కొంచెం ఎగ్జామ్షన్స్ ఉంటుంది. ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఏవో IT player చేసే వాళ్ళు, ఓ మంచి బిల్డింగ్ ఉన్న వాళ్ళు, ఇంకేదో ఎంప్లాయీ రిటైర్డ్ ఎంప్లాయీ అయిన వాళ్ళకు రాదండి. దీని బిలో ప్రావర్టీ లైన్గా ఎవరైతే నీడ్ఫుల్ ఉన్నారో వాళ్ళకు తప్పకుండా అందరికీ వంద శాతం వస్తుంది.
సో ఇప్పుడు ఈ గృహలక్ష్మి ఇవన్నీ ఉన్నాయి. ఒక ఇంట్లో ఒకరు పొందుతుంటే ఇంకోళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అది ఇంకా దాని విధి విధానాలు అన్నీ రూపొందిస్తున్నారండి. ఫస్ట్ అయితే డాటా ఎంట్రీ అవుతుంది. డాటా ఎంట్రీ తర్వాత గృహలక్ష్మి అనే స్కీమ్కు కానీ మీ ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్కు కొన్ని మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు సెక్రటరేట్లో ఒక హై లెవెల్ మీటింగ్ తీసుకున్నారు. అంటే మనం ఇచ్చే ఐదు లక్షల రూపాయలతో ఇల్లు అవుతుందా, ఇల్లు అవుతుంది ఎన్ని చదరపు గజాలతోటి ఇల్లు కట్టుకోవాలి. వాళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని మేము అక్కడ చెప్పలేదండి. దానికంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. దాని క్రైటీరియా ప్రకారం తప్పకుండా అందరికీ అర్హులైన అందరికీ వస్తాయి.
ఇంకొకటి ఏంటంటే ఈ ప్రజాపాలన మొదలైనప్పటి నుంచి కూడా పూర్తిగా అధికారుల చేతుల్లోనే పూర్తి బాధ్యతలు పెట్టిన పరిస్థితి. సో ఏ రకంగా కూడా నాయకుల చేతులకి వీళ్ళకు ఫైరోగులు జరుగుతాయని ఏమైనా డౌటా?
లేదండి, తప్పకుండా అది కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా అంతే. ఇప్పుడు ప్రజలు డైరెక్ట్గా ఒక ప్రజాప్రతినిధి దగ్గరకు వచ్చి ప్రజాప్రతినిధి రికమెండేషన్ చేసి మా కాంగ్రెస్ వాళ్ళకి ఇస్తున్నారా, టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తున్నారా, ఇలా కాకుండా ఒక అఫీషియల్ అంటే ఒక ప్రజలతోటి అధికారికి కూడా సంబంధాలు ఉండాలి. అంటే ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్లో ఒక భాగం. మీకు వస్తేనే కానీ మీ అర్జీ ద్వారా ఆ అధికారికి మీకు ఏందనే సమస్య అర్థమవుతుంది. దాని ద్వారా ప్రజలకు అధికారులకు మధ్య సంబంధాలు ఏర్పడి ఇంకా దాని ద్వారా మంచి రానున్న రోజుల్లో ఇంకా చాలా రకమైన స్కీమ్స్ కూడా ఇంప్లిమెంటేషన్ అయ్యే ఆలోచన విధానం బట్టి పొలిటికల్ అంటే నాన్ పొలిటికల్గా అయ్యేది కాదు, ప్రభుత్వం అంటేనే పొలిటికల్గా ఏర్పడింది.
పొలిటికల్.
దాంట్లో ఒక భాగం ఒక పార్ట్ ఏ రూట్ అయితే వెళ్తే బాగుంటుంది అనే ఆలోచన కొద్దీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏది కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నా కాదు, రాష్ట్ర ఇండియా లెవెల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కాంగ్రెస్ పార్టీ ఇతర ప్రభుత్వాలు ఏదైతే చేస్తున్నాయో దాన్ని అవలంబించి స్కీమ్స్ అనేది రూపొందిస్తారు.
ఓకే, ఎలక్షన్ ముందు నుంచి కూడా ప్రజల్లో తిరిగి ప్రజలకు ఏం అవసరం, మార్పు కావాలి, మార్పు రావాలి అనే ఒక నినాదంతో ముందుకు పోయి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ప్రజాపాలన తర్వాత ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి? ఏమైనా నోటీస్ చేశారా?
అదేనండి, డెఫినెట్గా ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో గడిచిన ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ప్రజలకు ఏం జరిగిందో లేదో ప్రజలకు తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. ఇప్పుడు మేము ఒక హా మేము ఎప్పుడైతే రాష్ట్రం మొత్తం మా నాయకులు ఏదైతే ఉన్నారో మేము ఈ సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ని మెయిన్ ఎజెండాగా పెట్టి ప్రభుత్వ ఏర్పాటులో కూడా మా నాయకులు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా బహిరంగ సభల్లో కానివ్వండి, ప్రతి చోట కానివ్వండి, నీడ్ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఏదైతే అవసరాలు ఉన్నాయో దానికి అన్ని తప్పకుండా తీరుస్తామన్నాం. ఇవాళ చెప్పిన దానికి కట్టుబడే ఇవాళ పనులు నడుస్తున్నాయి.
ఒక భారీ మెజారిటీతోనే గెలిపించారు అనుకోవచ్చు. సో వాళ్ళ ఆకాంక్ష ఏంటి?
అంటే ప్రజలకు ఇప్పుడు ఆకాంక్ష అనేది ఏదో ఒక కొత్తగా ఉండదండి. ప్రజలకు ఏముంది, సింపుల్గా మీ మనమున్న కామన్ మ్యాన్ ఉన్నారు, వాళ్లకు ఇంత చదువుకోవడానికి పిల్లలకు చదువులో ఉండడానికి ఏదో ఇల్లు, అంతేగాని ఇదేదో ఈ ప్రభుత్వం వస్తే ఏదో కోటి రూపాయలు ఇస్తుంది ఆ ప్రభుత్వం అట్లా ఉండదు కదా. మినిమం వాళ్ళ అవసరాలు ఏంటి, ఒక ఇంటికి కావాల్సిన అవసరాలు ఏంటిది, వాళ్ళ పిల్లల చదువులా, వాళ్ళకు ఉండే స్థితిగతులు ఏంటి, వాళ్ళకు ఉండే ఇంకేదైనా ఇన్కమ్ సోర్స్ ఏంటిది, విద్యా ఉపాధి అవకాశాలు ఏంటిది, ఈ సామాజిక కోణాలన్నీ చూసుకునే ప్రజలు ముందుకు వెళ్తుంటారు.
భూముల వానవుతాడు, దొంగ దొరల భరతం పడతాడు అంటే నిజంగా దొంగ దొరల భరతం పడతాడు?
తప్పకుండా అండి, ఎస్ డెఫినెట్గా అండి, ఎస్ డెఫినెట్. ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండి బీడు భూములు కానివ్వండి, గవర్నమెంట్కి సంబంధించిన భూములు ఏదైతే అన్యాక్రాంతమైనో వాటన్నిటికీ డెఫినెట్గా ఎంక్వైరీ అవుతుంది, దానిపైన కంపల్సరీ చర్యలు.
గతంలో ఏదైతే బీజేపీ పార్టీని విమర్శించిర్రో జనరల్గా వాళ్ళకి అధికారం ఉండి కూడా ఇంత అన్యాయం జరుగుతుంటే ఏం చేయలేకపోతుర్రు, సిబిఐ ఎంక్వైరీ చేస్తలేరు, అదేస్తలేరు, ఇది చేస్తలేరు అని. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్లో జరిగే అవకాశాలు ఉన్నాయా?
లేదండి, మా ముఖ్యమంత్రి గారు ముక్కుసూటి మనిషి, ఏదైతే చెప్తారో దాన్ని కంపల్సరీ తూచా చెప్పకుండా పాటించే వ్యక్తి. ఇవాళ ప్రభుత్వం ఏర్పడంగానే ఏదో అంటే ఇప్పుడు బయట ఉన్నప్పుడు పది రకాల మాటలు మాట్లాడతారండి యాజ్ ఏ పొలిటీషియన్గా. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తను ప్రతిపక్షమా స్వపక్షమా అని అందరినీ కలుపుకొని మొన్న ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. గౌరవ ప్రధానమంత్రి గారిని కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించిన సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లారు. హోంమంత్రి గారిని కలిశారు. మన రాష్ట్రానికి డెబ్బై తొమ్మిది మందే ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారండి, ఇంకా దానికి తగినంత స్టాఫ్ను కేటాయించమని చెప్పారు. ఇంకొకటి మీరు సిబిఐ ఎంక్వైరీ అన్నారు. ఈ రాష్ట్రంలో ఏదైతే లక్ష కోట్ల అవినీతి జరిగిందో కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపించాలని యునానిమస్గా తీర్మానం చేశారు. ఇంకేం కావాలంటే ప్రభుత్వానికి నిదర్శనం, ఇంకా ఫిక్సింగ్ ఏముంది అందులో?
ఇప్పుడు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ అది మొన్న రీసెంట్లీగా మంత్రులు విజిట్ చేశారు, దాని మీద కూడా విమర్శలు వస్తున్నాయి.
దానిపైన నడుస్తుందండి enquiry, is an going process. అదేదో ఒక రోజులో అయ్యేది కాదు కదా, లక్ష కోట్ల అవినీతి.
అంటే అంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే జనరల్గా సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ముందు ముందు మీరు కూడా తప్పులు చేస్తారు కదా, సో చూసి చూడనట్టు పోదాం అన్నట్టుగా ఏమన్నా ఉంటుందా?
లేదండి లేదండి, కంపల్సరీ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటే విధానం ఉంది. ఏదైతే ప్రాజెక్టుల పేరు మీద ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేశారో దాని మీద ఫస్ట్ ముందడుగు ఉంటుంది, చర్యలు కూడా ఉంటాయి తప్పకుండా. అంటే దాన్ని ఒక సిద్ధాంత ప్రకారంగా కానివ్వండి, డిపార్ట్మెంట్ వైజ్గా కానివ్వండి, దానికి సంబంధించిన నివేదికలు, రిపోర్ట్స్ అన్నీ తయారవుతున్నాయి. దాని ప్రకారం ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి తప్పకుండా శిక్షలు పడతాయి.
సో ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజలకు ఏం చెప్పబోతుంది? అంటే వచ్చి అయితే ఒక నెల రోజులే అవుతుంది. ఒక నెల ప్రభుత్వం ఏది చెప్పడానికి కూడా ఉండదు, ఎందుకంటే ఆ పనులు చేసుకుంటూ పోతుంది. ముఖ్యంగా ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది?
ఒకటేనండి, రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వంలో మా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ప్రభుత్వంలో భాగమై మేము ప్రభుత్వ ఏర్పాట్లో కూడా ఇక్కడ ఉన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా మా వంతు ప్రజలతోటి మేము మమేకమై తిరిగిన దాంట్లో వాళ్ళు ఒకటే అన్నారు, పోయిన పది సంవత్సరాలలో మాకు విద్య లేదు, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, ఇవి ఈ రకాల సమస్యలని చెప్పారు. కనీసానికి రేషన్ కార్డులు ఇవ్వలేదు, మాకు వెళ్తే ఇంకేదైనా గవర్నమెంట్ ఆఫీస్ అసలు ఏ ఎమ్మెల్యేని కలవాలన్నా కలవలేదు, మంత్రిని కలవాలన్నా మాకు ఒక్క పని కాలేదు, ఇంతానికి ముఖ్యమంత్రి ఉన్నాడా, ఇదేదన్నా రాష్ట్రంలో రాజుల పాలన నడుస్తుందా అనే ఆలోచన ఫోబియా నుండి ప్రజలకు ఒకటే ఇవాళ చూస్తున్నారు. ఈ గడిచిన నెల రోజుల లోపల అసలు ప్రభుత్వం ఏ రకంగా ఉంది, మంత్రులు ఏ రకంగా పనిచేస్తున్నారు, అధికారులతో సమన్వయం చేసుకొని ప్రజలకు ఏం విషయాలు కావాలి, ప్రతి దాని మీద కేంద్రీకరించి ఒక ఉన్నత స్థాయి సమీక్షలు నిర్వహించి తద్వారా ప్రజలకు ఏదైతే అవసరం ఉందో ఫస్ట్ ఆరు గ్యారంటీ స్కీమ్ల ఇంప్లిమెంటేషనే మా ప్రధాన ఎజెండా. దాని ద్వారా ఇప్పుడు చూసుకోండి మీరు, సమస్యలు లేవంటున్నారు తెలంగాణ రాష్ట్రంలో. సమస్యలు లేకుంటే ఈ నెల రోజుల లోపల కోటి చిల్లర దరఖాస్తులు వచ్చే ఉన్నాయండి. ప్రభుత్వం వెల్ సెటిల్డ్ హ్యాపీగా ఉంటే ఈ పది సంవత్సరాల వాళ్ళ పాలనలో ఈ కోటి దరఖాస్తులు ఎందుకు వస్తాయండి? దాని ద్వారా ప్రజలకు ఇంకా నీడ్ అవసరం ఉంది. వీళ్ళు చేసిన అప్పులేమో ఇన్ని లక్షల కోట్లు పెట్టి వెళ్ళారు, దాన్ని ఏ రకంగా సెట్ చేయాలి, ఆర్థిక రంగ నిపుణులతోటి కూడా చర్చించి ఉన్నదాన్ని లోటుపాట్లను సరిదిద్దుకొని వచ్చే ఆర్థిక మా మార్చ్ తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో దీన్ని మొత్తం సెటరేట్ ఒక స్ట్రీమ్ లైన్ చేసి ప్రభుత్వానికి ప్రజలకు ఏమి కావాలి, మన దగ్గర ఏముంది వనరులు, దానిపైన ఒక మంచి బ్రీఫ్గా వాళ్ళు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రివర్గం కానివ్వండి, మా శాసనసభ్యులు కానివ్వండి, అందరు కలిసికట్టుగా ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలనేది చేస్తారు.
రేవంత్ రెడ్డి గారికి గతంలో అయితే పరిపాలించిన అనుభవం లేదు. సో ఆయనకి అంటే ఎప్పటికప్పుడు సలహాలు శ్రీధర్ బాబు గారు మరియు వీళ్ళ నేతృత్వంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారని నమ్మకం ఉందా?
తప్పకుండా అండి. ఎస్, అనుభవం లేదని మనం ఎందుకంటే వాళ్ళు ఒక జిల్లా పరిషత్ ట్యూటోరియల్ మెంబర్ నుంచి ఎమ్మెల్సీ అయ్యారు, ఇరవై సంవత్సరాల రాజకీయ నేపథ్యం ఉంది. ఈ రాష్ట్రంలో ఒకటండి, ఫైన్ మార్నింగ్ వచ్చి ఏదో సీఎం కుర్చీలో కూర్చోలేదు, తను కూడా ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు, అనుభవం ఉంది. కాదని ఇంకా సహచర మంత్రివర్గ సభ్యులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినాక కాంగ్రెస్ పార్టీలో జూనియర్లు సీనియర్లు అని కాదు, ప్రభుత్వం ఏకతాటిపైన ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి, మనమంతా ఏకతాటిపైన ఉండి నడిపించాలన్న ఆలోచన కొద్దే వాళ్ళు వర్క్ అని గోయింగ్.
సో ఇప్పుడు ముందు ముందు రాబోతున్న ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ నుంచి ఎవరు బరిలో ఉండబోతున్నారు?
కరీంనగర్లోనండి ఇంకా లేదండి, అధిష్టానం ఇద్దరు ముగ్గురు పేర్లు పరిశీలన చేస్తుంది. కమింగ్ డేస్లో
అంటే ప్రజలు అనుకుంటున్నారు శ్రీధర్ బాబు గారు సీనియర్ నాయకులు, వాళ్ళ తమ్ముడు సీన్ బాబు గారికి వచ్చే అవకాశాలు ఉన్నాయని.
ఇంకా లేదండి, ఇంకేం లేదు, జస్ట్ ఊహాజనితం. మీలాంటి ప్రెస్ మిత్రులు రాస్తున్నారు, మా మాకంటే ఇంకా అఫీషియల్గా ఏమి ఇవ్వలేదు.
అంటే ఊహ దాంట్లో కరీంనగర్.
దానిలో కూడా నాయకులు ఉన్నారు, రావచ్చు ఆల్వేస్. ఎవరి ఏంటిదనేది అధిష్టాన నిర్ణయమే ఫైనల్.
చివరిగా కరీంనగర్ గురించి ఏం చెప్పాలనుకున్నారు?
ఒకటేనండి, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాలు ఏదైతే ఉందో అది డాటా ఎంట్రీ నడుస్తుంది. ఏదైతే డాటా ఎంట్రీ అయిపోయినాక దాని మీద ఒక స్ట్రీమ్ లైన్ చేసి విధి విధానాలు రూపొందించి అందరికీ అర్హులైన అందరికీ, not only ఇంత నెంబర్ అని చెప్పం మేము, మీరు అన్నట్టుగా ఇది తీసేస్తారని కూడా చెప్పం, ప్రతి ఒక్కరు సాటిస్ఫై అయ్యే విధంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ఈ ఇళ్ల విషయంలో ఎలాంటి విధి విధానంలో ఉండబోతుంది గైడ్లైన్స్?
గవర్నమెంట్ గైడ్లైన్స్ రాలేదండి. ఇప్పుడు మీ మీకు తెలుసు, కరీంనగర్లోనే ఉన్నారు మీరు కూడా. ఇదే లోకల్లో ఉన్న మాజీ మంత్రి గారు పదహారు వందల ఇల్లు కట్టి ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది, అది ఇంకా తుది దశలోకి రాలేదు.
మరి పరిస్థితి ఏంటది?
అదే దాని మీద కూడా మేము జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేశాం. దాన్ని కూడా మరి లాటరీ పద్ధతినా లేకుంటే ఇంకేదైనా లిస్ట్ ఉందా, దాని ప్రకారం ఏదైతే ఉందో డిస్పాచ్ చేయమని చెప్తున్నాం మేము కూడా. అనవసరంగా ఇప్పుడు కట్టి కూడా వేస్ట్ కాకుండా ఉండాలి కదా, దాని ఇష్టం పదిహేను వందల మందికి ఇంత సొంత ఇంటి కళ నెరవేరుతుందన్న ఆలోచన కొద్దీ మేము మున్సిపల్ కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేసాం.
కరీంనగర్ జిల్లా నాయకునిగా, కాంగ్రెస్ పార్టీ నాయకునిగా గత తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో మీరు ఏం నెగిటివ్స్ నోటీస్ నోటీస్
చెప్పడానికి చాలా ఉన్నాయండి నెగిటివ్స్ అంటే.
అంటే ప్రజలు ప్రజల వ్యతిరేకాన్ని దాదాపుగా ముఖ్యంగా ఇలాంటివి కోరుకున్నారు, ప్రజల దగ్గర నుంచి ఇలాంటివి ఎక్కువ వినపడ్డాయి నాకు.
ఉపాధి పరంగా యువతకు జాబ్స్ రాలేదండి. ఇంకా చెప్పాలనుకుంటే ఇట్లా చిన్న చిన్నవి కూడా అంటే ఒక ప్రతి ఒక కామన్ మ్యాన్ నుంచి ఒక చదువుకున్న వ్యక్తి వరకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. డబల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. మా మైనార్టీస్కి స్పెషల్లీ పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని రిజర్వేషన్ అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఇంకెక్కడ హైదరాబాద్లో సెంటర్ కడతా అన్నారు మైనార్టీస్కి, అది కట్టలేదు. ఏంటంటే ఒక మనిషిని ఒక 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 వే ఆఫ్ రూట్లో తీసుకెళ్ళి టాపిక్ను డైవర్ట్ చేయడం. ముఖ్యమంత్రి గడిచి మా మాజీ ముఖ్యమంత్రి గారు ఒక ఒక స్కీమ్ పెడతారు, ఫిఫ్టీ నెక్స్ట్ అగైన్ ఫిఫ్టీన్ డేస్లో ఇంకొక స్కీమ్ వచ్చేస్తుంది, ఈ స్కీమ్ పక్కన వెళ్ళిపోతుంది. ఇది మేము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చూసామండి.
ఓకే,
కానీ ఏదొక్కటి కూడా ఫుల్ షేప్లో అయింది చూసారా?
ఈ రాష్ట్ర
ప్రభుత్వం ఎక్కడ చేసింది? ఒకటే అరవై వేల మిగులు బడ్జెట్ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయనే దాని మీదనే నిదర్శనం. దానికి వాళ్ళు ఏ రకమైన నెగిటివ్ థింకింగ్ చేశారనే దాన్ని ఇవాళ ప్రెస్లో చూశాను నేను కూడా మార్నింగ్. రెండు వందల కోట్ల రూపాయల ప్రగతి భవన్ కట్టారట అండి. ఇటలీ నుంచి ట్వంటీ టూ క్రోర్స్ ఫర్నిచర్ తీసుకొచ్చారట. ఈ హుందాతనం దేనికి దేనికి సంకేతం ఇది? రానున్న భవిష్యత్తుగా ఇట్లనే మేము కూడా కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నాం. మేము ఒక ఐదారు లక్షల కోట్లు అప్పు చేసి పెట్టి వెళ్తే మీరు వచ్చే సమాజానికి ఏం నిదర్శనం చూపెడుతున్నారు? అప్పు చేసి తినడం కాదు కదండి, మాకున్న ఎన్ఫోర్స్మెంట్ ఏంటిది, మనకున్న శక్తి వనరులు ఏంటిది, దాని మీద ఏంటిది అని ఆలోచన చేయాల్సే ఈ తెలంగాణ రాష్ట్రం గురించి అప్పుడు హైకమాండ్ ఒప్పించి మా గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్లో పెప్పర్ స్ప్రేను కూడా తట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే మన కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుందన్న ఆలోచన కొద్దీ అప్పుడు ఫైట్ చేశారు. ఇవాళ ఏదో మంత్రి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు కదా అండి.
రానున్న రోజుల్లో జిల్లాల మీద ఏమైనా నిర్ణయాలు తీసుకునేది ఉందా?
అది కూడా మొన్న మేము కూడా మీ ద్వారా ప్రెస్లోనే చూసాము. అదొకటి ఏంటంటే పది జిల్లాలు ఉన్నాయండి భౌతికంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి.
అంటే మీరు గతంలో జరిగిన ఈ జిల్లాల
వ్యతిరేకమని మేము చెప్పట్లేదండి, భౌతికంగా అండ్ భౌగోళికంగా.
భౌతిక
ఈ మండలం ఉందండి ఎగ్జాంపుల్ కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో యాభై ఏడు మండలాలు ఉన్నాయండి. జిల్లా పరిషత్ మీటింగ్ అయిందంటే యాభై ఏడు మండలాల జిల్లా పరిషత్ జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఏడు కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ఒక నిండు సభలో ఒక అసెంబ్లీని తలపించేలాగా ఉంటుండే. ఇవాళ ఏమైందండి, కరీంనగర్ జ్యుడిషియల్ ఎటు తిరిగినా ఒక ఫోర్ కిలోమీటర్స్ అయిపోయింది. ఈ రకంగా కొన్ని అంటే పాలనా విషయంలో కేంద్రీకరించారు తప్ప భౌగోళికమైన అంశాలను దాన్ని సెటప్లో పెట్టలేదనేది మా ఒక నోటీస్ చేసింది. జిల్లాలు చేయడమే కరెక్ట్, యాజ్ పర్ జనాభా ప్రాతిపదికన మీరు గడిచిన సంవత్సరాలు చూసుకున్నా చేయాలి. కానీ పది జిల్లాలు ఉన్నది ఇరవై జిల్లాలు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన పక్కనున్న పేటెంట్ దాంట్లో తీసుకున్నారు వాళ్ళు, పది జిల్లాలను ఇరవై జిల్లాలు చేసుకున్నారు. మొత్తానికి ముప్పై మూడు జిల్లాలు అంటే మన దగ్గర ప్యాటర్నే లేదు. మీ ప్యాటర్న్ లేని దాని మీద ఇంకా అడిషనల్ బర్డెన్ కాదండి.
రీసెంట్లీగా దళిత బంధు మళ్ళీ తెర మీదకి వచ్చింది, దళిత బంధు రెండో విడత అని. అంటే వీటి మీద ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం?
నిన్ననే మా గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ సమావేశంలో దీని మీద డిస్కోర్స్ వచ్చింది. ఇంకా మాకు పూర్తి విషయాలు తెలియాల్సి ఉందండి దాని మీద. దళిత బంధు అనే సబ్జెక్ట్ ఉంది, going on project compulsory, definite compulsory.
అంటే దీన్ని continue చేస్తారా? దీన్ని విన్నారు కదా ఆ సిరాజ్ భాయ్ వారి సందేశం ఎట్లా ఉంది కరీంనగర్ ప్రజలకి. సో చూస్తూనే ఉండండి, మళ్ళీ కలుద్దాం.
నమస్తే.